Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి 299 రూపీస్కి మనం ఈ తెలుగు మీడియం కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అయితే 499 రూపీస్ ఉంది. సో దీనిపైన మీకు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా ఆ అంశాలు కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. సో ఎవరైనా కావాలనుకుంటే మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఉంటుంది. ఇంకా అదే కాకుండా ఎస్ఐ, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అంటూ క్వశ్చన్ మార్క్ తోటి మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్. ఈ నెలలో 3 కీలక నోటిఫికేషన్లు, ప్రభుత్వం వినూత్న నిర్ణయం, రిజర్వేషన్లలో మార్పులు, సీఎం రేవంత్ ఆలోచనతోనే కార్యాచరణ అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకు ఉపాధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చినటువంటి సీఎం రేవంత్ ప్రభుత్వం మరిన్ని నియామకాల దిశగా దృష్టి సారించింది. సో గతంలో విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించనుంది. తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ నియామకాలు మళ్లీ ప్రారంభం కానున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని నిలిపివేసినటువంటి ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి వెలువడనున్నాయి. సో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏడాదిలో 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని, 2.5 ఏళ్లలో 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించినటువంటి నేపథ్యంలో నియామక సంస్థలు ఆ దిశగా సన్నద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే పలు శాఖలు, సంస్థలు, కార్పొరేషన్లు తమ పరిధిలో ఉన్నటువంటి ఖాళీలను ప్రభుత్వానికి నివేదించినట్లుగా కూడా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఆర్టీసీలో కొలువుల పండుగ మొదలైంది. రెవెన్యూ శాఖలో పురోగతిలో ఉండగా వైద్య, విద్య, ఆరోగ్య శాఖల్లో పలు రకాల ఉద్యోగాల భర్తీ వేగంగా జరుగుతుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యమైనటువంటి ప్రక్రియ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు క్లారిటీ, మరింత స్పీడ్గా నియామకాలంటూ ఇక్కడ ఇచ్చారు. దాంట్లో భాగంగా ఇక్కడ మనకు గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాల తర్వాత అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ నెలలో 2 కీలక నోటిఫికేషన్లు కూడా వెలువడే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అవి ఇక్కడ చూసినట్లయితే ఈ నెలలో తొలి విడతగా 2 పెద్ద నోటిఫికేషన్లు విడుదలయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,000 అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది.
ఆర్టీసీలో 3000కు పైగా పోస్టులు ఇప్పటికే అనుమతి లభించిందని ఆర్టీసీ ఎండి సజ్జనార్ వెల్లడించారు. సో ఈ 3 విభాగాలలోనూ మొదటి విడతలో అంటే ఈ 3 విభాగాలను మొదటి విడతలో పూర్తి చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకైతే ఇచ్చారు. తర్వాత మనకు గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఇచ్చారు. నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త అని చెప్పేసి ఇక్కడ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ముఖ్యంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే నకిలీ సర్టిఫికేట్లతో 59 మందికి ఉద్యోగాలంటే ఇక్కడ చూడవచ్చు. పోలీస్ శాఖలో కలకలం, వెరిఫికేషన్ ప్రక్రియలో గుర్తింపు, సిసిఎస్లో ఫిర్యాదు చేసిన అధికారులు, పోలీసుల దర్యాప్తు ప్రారంభం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను మన టెలిగ్రామ్లో కూడా నిన్న ఈవినింగ్ పోస్ట్ చేయడం జరిగింది. సో నేను అంటే వీడియో చేయకుండా ఉన్నట్లయితే దానికి సంబంధించిన అప్డేట్ టెలిగ్రామ్లో కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. లేదంటే మీరు టెలిగ్రామ్లో SJ tutorial official అని సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది. దాదాపు 46,000 మంది ఉంటారు. దాంట్లో మీరు జాయిన్ కాండి. అక్కడ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్ అనేది షేర్ చేస్తున్నాను. నేను గత 10 డేస్ నుంచి వీడియోస్ చేయలేదు, కొంచెం నా పర్సనల్ వర్క్ వల్ల వీడియో చేయలేకపోయాను. ఇక మీదట రెగ్యులర్గా మీకు వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే నకిలీ సర్టిఫికేట్లతో పోలీసు ఉద్యోగం పొందిన వారి భాగోతం బయటపడింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 59 మంది నకిలీ బోనాఫైడ్ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందినట్లు పోలీస్ శాఖ తేల్చింది. వీరిపై చర్యలు తీసుకోవాలని ఈ సిసిఎస్లో అధికారులు ఫిర్యాదు చేశారు. సో దీంతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. వీరంతా ఇప్పటికే పోలీస్ శాఖ ఆధ్వర్యంలోని వివిధ విభాగాల్లో ఆయా ప్రాంతాల్లో సివిల్ కావచ్చు, ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారన్న. దీంతో వీరిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారన్న అంశంపై తెలంగాణ పోలీస్ శాఖలో చర్చ జోరుగా సాగుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ముఖ్యంగా నకిలీ బోనాఫైడ్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి వీళ్ళు అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చదివినట్లుగా అక్కడ అంటే అక్కడ పోస్టులు ఎక్కువ ఉంటాయి కనుక కాంపిటీషన్ తక్కువ ఉంటుందన్న నేపథ్యంలో కొంతమంది అక్కడి బోనాఫైడ్ సర్టిఫికేట్లు తీసుకొని అక్కడ జాయిన్ అయినట్లుగా అయితే ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే చూస్తాం. దీనికి సంబంధించి మనం నిన్న నుంచి న్యూస్ అయితే చూస్తున్నాం. ఇక నెక్స్ట్ ఇదే న్యూస్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. ఫేక్ సర్టిఫికేట్లతో కానిస్టేబుల్ ఉద్యోగాలు 59 మందిపై క్రిమినల్ కేసు, గతంలో విచారణ పూర్తి, వాస్తవాలు తేలడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ రెవెన్యూ శాఖలో 217 పోస్టులు మంజూరు అంటూ మరొక న్యూస్ చూడవచ్చు. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. సో మనకు తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ తెలిపింది. త్వరలోనే ఓ భారీ, ఇక్కడ చూడండి, ఇది 217 ఉద్యోగాలనే ఓ భారీ అని రాశారు. దీనికి సంబంధించినటువంటి రంగం సిద్ధమైనట్లు ఇక్కడ చూడవచ్చు. అందుకోసం రెవెన్యూ శాఖలో 217 పోస్టులను మంజూరు చేస్తూ గురువారం మనకు దీనికి సంబంధించిన ఉత్తర్వులు అయితే జారీ చేసిందంట. సో ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో ఈ పోస్టులు ఉండబోతున్నాయి. సో మనకు ఇటీవల రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి 15 కొత్త రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులు, అలాగే 2 డివిజన్ల కోసం మరొక 28 పోస్టులు అయితే మంజూరు చేసినట్టు చూడవచ్చు. వీటికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వస్తుందని చెప్తున్నారు, మరి చూడాలి ఇది. ఇంకా నెక్స్ట్ 1623 స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం అంటూ ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. అధికారులను ఆదేశించినటువంటి మంత్రి దామోదర రాజనరసింహ. సో వైద్య ఆరోగ్య శాఖలో మరోసారి ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధమైంది. మొత్తం 1623 ఈ స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి Damodara Rajanarasimha medical and health services recruitment board ఉంటుంది కదా, దానికి ఆదేశాలు జారీ చేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఈ నోటిఫికేషన్ 1-2 రోజుల్లో వెలువడే అవకాశం ఉన్నట్లు ఇక్కడ రాశారు. ఇది ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. 1 or 2 డేస్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అది రాబోతుంది.
ఇది డాక్టర్ పోస్టులకు సంబంధించి 1600 ఉద్యోగాలతోటి నోటిఫికేషన్ రాబోతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ప్రతిరోజు వెలుగు సక్సెస్ కావచ్చు, ఈనాడు ప్రతిభ, ఇంకా నమస్తే తెలంగాణ, వీటిలో మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. మీరు మీ ప్రాక్టీస్ సెషన్లో భాగంగా వాటిని ఉపయోగించుకోండి. వాటికి సంబంధించినటువంటి నేను టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను, ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఉద్వాసనపై ఉద్రిక్తత అంటూ చూడవచ్చు. నేరాభియోగం ఉన్న నేతల తొలగింపుకు లోక్సభలో బిల్లులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇది చాలా ఇంపార్టెంట్. గత 2-3 డేస్ నుంచి మనం ఎక్కువగా వార్తల్లో చూస్తున్నటువంటి అంశం. దీనిపైన మీరు పాలిటీ పరంగా కొంచెం డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఏం చదవాలని చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే ఆ ప్రతిపాదనలు రాజ్యాంగ విరుద్ధమన్న విపక్షం, ప్రభుత్వాలను అస్థిరపరుస్తాయని చెప్పేసి ఆందోళన, సమగ్ర పరిశీలనలకు 31 మందితో మనకు జేపీసీ కమిటీ కూడా దీనిపైన వేశారు. సో బిల్లు ప్రతులను చించి విసిరినటువంటి ప్రతిపక్ష ఎంపీలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ బిల్లు ఏంటంటే మనకి ఏదైతే ఈ తీవ్ర నేరాభియోగాలపై అరెస్ట్ అయి వరుసగా 30 రోజుల పాటు నిర్బంధంలో ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ రాష్ట్ర మంత్రులు కావచ్చు, సో రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, చివరకు ప్రధానమంత్రి అయిన 31వ రోజు పదవి నుంచి తప్పించడానికి ఉద్దేశించినటువంటి అత్యంత కీలక బిల్లు అన్నమాట ఇది. అయితే ఇక్కడ మన క్వశ్చన్ ఎట్లా ఇస్తారంటే ఈ బిల్లు పరిధిలోకి వచ్చేటువంటి రాజకీయ నాయకులు ఎవరని చెప్పేసి అంటాడు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర మంత్రులు, ఇక్కడ ఎమ్మెల్యేలు రారండి, గుర్తుంచుకోండి. రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు, దాంతోపాటుగా ప్రధానమంత్రి కూడా ఈ బిల్లు పరిధిలోకి వస్తారన్నమాట. దీనిపైన మనకు లోక్సభలో చర్చ జరిగింది, లోక్సభలో దీన్ని ఆమోదించడం జరిగింది. అయితే దీనిపైన ప్రతిపక్షాల నుంచి చాలా ఇక్కడ మనకు ప్రతిపక్షాలు ఇది ఆందోళన కలిగించే బిల్ అని చెప్పిన నేపథ్యంలో దీనిపైన జేపీసీ కమిటీ అయితే వేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ జేపీసీ పరిశీలనకు సంబంధించి మొత్తం 31 మందితోటి కమిటీ వేయడం జరిగింది. 21 మంది వచ్చేసి లోక్సభ నుంచి ఉంటారు, 10 మంది వచ్చేసి రాజ్యసభ నుంచి ఉంటారు అనమాట. సో నెక్స్ట్ ఇవి మనకు శీతాకాల సమావేశాల వరకు ఈ కమిటీ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు దీనికి సంబంధించి మనకు ఇక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అయితే ఈ బిల్లు మనకు ఒకవేళ మనకు బిల్లు పాస్ అయినట్లయితే మనకు 130వ రాజ్యాంగ సవరణ అనేది చేయబోతున్నారు అనమాట. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 130వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు ఆర్టికల్ 75 కావచ్చు, ఆర్టికల్ 164లను సవరిస్తారు. ఓకేనా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. దాంతోపాటు మనకు ఇంకొక 3 కీలక బిల్లులను కూడా మనకు నిన్నటి రోజున ఇది పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. సో అదేంటంటే మనకి కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు కావచ్చు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు అని చెప్పేసి ప్రవేశపెట్టారు. సో ఈ మనకు ఇంతకుముందు అంటే గత 4-5 డేస్ నుంచి జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా ఏవైతే బిల్స్ ప్రవేశపెట్టారో వాటికి సంబంధించి మీరు కొంచెం డెప్త్గా చదవండి. ఇక్కడ మరొక బిల్లు గురించి కూడా చూడవచ్చు మనం. ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు లోక్సభ పచ్చజెండా అని చెప్పేసి ఇచ్చారు. ప్రతిపక్షాల ఆందోళన మధ్య ముజవాని ఓటుతో ఇది ఆమోదం పొందడం జరిగిందనమాట. సో అతిక్రమణకు దాదాపు 3 ఏళ్ల జైలు, కోటి రూపాయల వరకు జరిమానా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నగదుతో ఆన్లైన్ గేమింగ్ నిర్వహణ కావచ్చు, సహకారం ప్రాచుర్యం కల్పించడాన్ని నిషేధిస్తూ మనకు కీలక బిల్లును అయితే బుధవారం మనకు లోక్సభలో దీన్ని ప్రవేశపెట్టారు. ఈ బిల్ పేరు ఏంటంటే the promotion and regulation of online gaming bill 2025 అనమాట. ఈ బిల్ నేమ్ గుర్తుంచుకోండి, ఓకేనా. సో దీని ద్వారా ఎవరైనా దీన్ని కనుక అతిక్రమిస్తే దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఫైన్ అయితే విధిస్తారనమాట. అది ఎంత అనేది మనం గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది మనకు పార్లమెంట్ ఆమోదం పొంది చట్టంగా కనుక మారితే ఈ నిబంధనలను ఉల్లంఘించిన వారికి, నగదుతో కూడినటువంటి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి 3 ఏళ్ల అంటే నగదుతో శిక్ష ఉంటుంది, అదేవిధంగా జైలు శిక్ష ఉంటుంది. సో 3 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది, కోటి రూపాయల వరకు జరిమానా ఉంటుంది ఇది నిర్వహిస్తున్నటువంటి వారికి. అయితే దీనిలో పాలు పంచుకున్నటువంటి వారు అంటే ఎవరైతే యాడ్స్ ఇస్తారో వారికి సంబంధించి కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. సో వారికి సంబంధించి ఇక్కడ మనకు 2 ఏళ్ల జైలు శిక్ష, 50 లక్షల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. ఇవి గుర్తుంచుకోవాలి వీళ్ళకి సంబంధించి. ఇట్లా మనకు ఎగ్జామ్లో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ నెక్స్ట్ విషయంలో అయితే టిబెట్లో అతిపెద్ద సౌర పార్క్ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద సౌర పార్కును మనకు టిబెట్లో చైనా నిర్మిస్తుంది. 610 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మించేటువంటి ఈ పార్కు అమెరికాలో ఉన్నటువంటి షికాగో నగరం అంత సైజులో ఉంటుందంట. సో గత నెలలో దీనికి శ్రీకారం చుట్టిందట. సౌర పవన విద్యుత్ ఉత్పాదన ఊపందుకుందని ఈ ఏడాది మొదట 6 నెలల్లో చైనా కర్బన ఉద్గారాలు 1% తగ్గించాయని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద సౌర పార్క్ ఏ దేశం నిర్మిస్తుంది? చైనా అని గుర్తుంచుకోండి. ఎక్కడ అంటే టిబెట్లో అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ 2 పాయింట్స్ని ఇక్కడ గుర్తుంచుకోండి. నెక్స్ట్ కేరళలో సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యత అంటూ చూడవచ్చు. సో దేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించినటువంటి తొలి రాష్ట్రం కేరళ. ఇప్పుడు డిజిటల్ అక్షరాస్యత విషయంలో కూడా చరిత్ర సృష్టించినట్లు ముఖ్యమంత్రి పినరయి విజయన్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యత సాధించిన ప్రథమ రాష్ట్రంగా కేరళ నిలిచినట్లు ఆయన ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా, ఇవి కూడా మనకు అడుగుతాడు, చాలా చాలా ఇంపార్టెంట్. సో 2011 లెక్కల ప్రకారం తెలంగాణ యొక్క అక్షరాస్యత శాతం ఎంత, భారతదేశం యొక్క అక్షరాస్యత శాతం ఎంత అని మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే భారత బాక్సింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా మళ్ళీ అజయ్ సింగ్ అంటూ చూడవచ్చు. సో మనకు భారత బాక్సింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా అజయ్ సింగ్ మళ్ళీ ఎన్నికయ్యారు. ఆయన వరుసగా మూడోసారి అధ్యక్ష పీఠాన్ని అయితే చేపట్టనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ పేరు గుర్తుంచుకోండి, వరుసగా మూడోసారి కనుక ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎగుమతుల్లో తెలంగాణకు 7వ స్థానం అంటూ చూడవచ్చు. సో ఎగుమతుల్లో తెలంగాణ రాష్ట్రం దూసుకుపోతుంది. గతంలో వ్యవసాయ ఉత్పత్తులపై ఎక్కువగా ఆధారపడినటువంటి తెలంగాణ ప్రస్తుతం ఇంజనీరింగ్, ఫార్మా, ఎలక్ట్రానిక్స్ వంటి తదితర ఉత్పత్తుల్లో ఎగుమతుల్లో దూసుకుపోతుందట. 2024-25 ఆర్థిక సంవత్సరానికి అత్యధిక ఎగుమతులు సాధించిన రాష్ట్రాల జాబితాలో మన తెలంగాణ అనేది 7th ప్లేస్లో ఉంది. ఇది గుర్తుంచుకోవాలి, ఏ ప్లేస్లో ఉందనేది చాలా చాలా ఇంపార్టెంట్. దానిలో భాగంగా మనకు ఇక్కడ ప్రధాన ఎగుమతులు ఏంటంటే ముఖ్యంగా ఇంజనీరింగ్ ఉత్పత్తులు కావచ్చు, ఫార్మాస్యూటికల్స్ కావచ్చు, ఇంకా ఇనార్గానిక్ అండ్ ఎలక్ట్రానిక్స్, ఇట్లా వీటికి సంబంధించి వరుస క్రమంలో అమర్చమని చెప్పేసి అంటాడు. ఇవి మనం ఇది సర్వేలో భాగంగా చదవాలి. సర్వేలో అక్కడ మనకు వరుస క్రమం కూడా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ 97 తేజస్ యుద్ధ విమానాల కొనుగోలు అంటూ చూడవచ్చు. సో భారత వాయుసేన కోసం తేజస్ మార్క్ 1 యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు కేంద్రం పచ్చజెండా ఊపినట్లు ఇక్కడ చూడవచ్చు. రక్షణ రంగంలో దేశీయ ఉత్పత్తిని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. మొత్తం 97 తేజస్ మార్క్ 1 యుద్ధ విమానాలు కొనుగోలు చేయనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దీనికోసం దాదాపుగా 62,000 కోట్లు ఖర్చు అవుతుంది. ఈ విమానాలను ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేయనున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ సంస్థ నుంచి ఇవి మన కేంద్ర ప్రభుత్వం అంటే ప్రభుత్వం తీసుకోబోతుంది. దాని యొక్క ఖర్చు ఎంత అనేది కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం అయితే స్టార్లను తోసి రాజని అంటే ఇక్కడ చూడవచ్చు. ఎరాని జోడిదే టైటిల్ అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ఏదైతే క్రికెట్లో ఈ T20 మాదిరిగానే వేగంగా ముగిసిపోయేటువంటి మిక్స్డ్ డబుల్స్ టోర్నీలో ఫలితం వచ్చేసింది. జాకోవిచ్ కావచ్చు, అల్కరాజ్ ఇంకా స్వైటెక్ లాంటి స్టార్లు బరిలో ఉన్నా కూడా ఈ సారా ఎరాని కావచ్చు, ఆండ్రియా వావాసోరి ఇటలీకి సంబంధించిన జంట విజేతగా నిలిచినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా? ఈ ఏదైతే ఈ మిక్స్డ్ డబుల్స్ టోర్నీలో ఇది మొట్టమొదటిది అనమాట. సో ఫస్ట్ టైం దీన్ని గెలుచుకున్నటువంటి జోడీ ఏదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ సారా ఎరాని అదేవిధంగా ఆండ్రియా వవసోరి అని చెప్పేసి పేర్లు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికపై చర్యలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఈ జస్టిస్ ఘోష్ కమిషన్ దేనికి సంబంధించిందని మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలపై ఈ కమిటీని అయితే వేశారు. ఆ కమిటీ కూడా మనకు నివేదిక ఇచ్చింది. ఇది కూడా మనకు ఎక్కువ ఇప్పుడు వార్తల్లో ఉంటున్నట్టు అంశం కనుక ఈ కమిటీ పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇది దేనిపైన వేశారనేది కూడా మనకి ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. కాళేశ్వరం ప్రాజెక్టు ఎప్పుడు స్టార్ట్ చేశారు, దాని యొక్క శంకుస్థాపన ఎప్పుడు జరిగింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే మనం స్టార్ట్ చేసాం. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. అక్కడ శాంపిల్ క్లాసెస్ కూడా ఉంటాయి. వాటితో పాటు కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.